హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే అనమాట హడావిడి పూజ అదరా బదరా చేస్తూ ఉండా. ఎందుకంటే వీళ్ళని పార్కు తోడుకొని పోవాలి కదా, అందుకనీసం కానీ కానీ అని అంటూ ఉండారు. ఒక్క నిమిషం రా పూజ అన్నా ఒక పది నిమిషాలన్నా ఉండిరంటే ఆహా మళ్ళీ చేసుకుందు కానీ అనేసి అయితే ఇంకా టిఫిన్ అంతా ఏం లేదండి. ఇంకా లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసుకొని ఇంక బయలుదేరేది. ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంకా కసువులు అంటే కొంచెం బోకులు ముగ్గ వేసేసి బయలుదేరేస్తాను. ఆశకి ఏంటంటే మా వచ్చిన తర్వాత మా ఫ్రెష్ అవుతారు, పార్కు పోయేటప్పుడు ఇట్లా వెళ్ళినామంటే వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఫ్రెష్ అవ్వాలి కదా, డబుల్ పని అంటుంది. పోనీలే మళ్ళీ వచ్చిన తర్వాత ఒక రెండు జమ్ములు దిగపోసుకుంటే ఏం పోతుందిలే అనేసి అయితే ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఇంకా తీసుకెళ్ళిపోయినా. ఇంక అయితే స్టార్ట్ చేసేస్తున్నారు వీళ్ళైతే. నార్మలే ఎప్పుడు వెళ్తాం కదా పార్కుకి. ఈ నుంచి అయితే నార్మల్గా ఆటో బుక్ చేస్తే అరవై రూపాయలు చూస్తుంది. ఆడిపోతానే ఆయన ఏంటంటే ఎనభై తీసుకున్నాడు. ఇంకా సర్లే ఏదైనా ఇంక అంతే కదా, ఇంటికాడికి వచ్చినాడు అనేసి ఇచ్చేసిన. జస్ట్ ఎంత ఒకటిన్నర కిలోమీటర్ అట్లా ఉంటుంది అంతే. ఇంకా తర్వాత అయితే మా వాడు భయంకరంగా ఆటలాడుతూ ఉన్నారనమాట, ఇదొక పిచ్చి వీడికి. ఇంకొచ్చేటప్పుడు పావురాలు మేత వేసింటే చూస్తా ఉంటే వీడి చేతులు ఉంటాయా, రాయి వేసినాడు అయిపోయినా ఇంకా తిట్టించుకుంటా వస్తాడు. ఇంకొచ్చేటప్పుడు ఏంటంటే ఏమన్నా జ్యూస్ తీసిమన్నాడు. అడిగిపోతే కానీ జై అయితే నాకు బాదం మిల్క్ షేక్ కావాలన్నాడు. ఇంకా అదే ఆసి అయితే మొజోటో ఏదో చెప్పున్నది. ఇంకా అది వచ్చే లోపల అయితే ఇది టేస్ట్ చేయి టేస్ట్ చేయి అని ఇస్తా ఉన్నాడు. మామూలుగా అయితే ఇవ్వడు కానీ ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఆయన బుద్ధి మంచిదైతే కానీ ఇచ్చేస్తారు చూడమనేసి అయితే. ఏమో నాకైతే అంత నచ్చలా, నాకు వద్దురా స్వామి అంటే ఒక్కసారి నా తాగు మళ్ళీ నేను తాగుతాలే అని, నాకు అది చూస్తానే నచ్చలా నేను చెప్పిన అది వద్దురా అని. ఇంక ఇక్కడికైతే ఒక పిల్ల వచ్చింది బుక్స్ అమ్ముకోవడానికి అయితే. ఇంక సరే డబ్బులు ఇమ్మంటే డబ్బులు ఇయ్యను కానీ ఏదన్నా నీకు ఏది నచ్చినా అది తీసుకో మా పిల్లలతో పాటు ఏదన్నా తీసుకో, ఐస్ క్రీమ్ కానీ జ్యూస్ కానీ తాగు అని అంటే కానీ ఆహా నాకు వద్దు గిఫ్టే కావాలి, అక్కడ ఏదో గిఫ్ట్లు అవి అమ్ముతా అన్నారు అవే కావాలనేసి తీసుకునింది. సర్లే ఇవ్వు కానీ సాంగ్ కూడా చెప్పింది ఏదైనా తాగు మ్యా తీయిస్తానంటే ఆహా వద్దు వద్దు అనేసి తీసుకునింది. అవి కొనుక్కోమంటే నాకేం యూస్ అవ్వమ్మా వద్దులే నువ్వు కావాలంటే తీసుకో అని చెప్పిన తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. తర్వాత వీళ్ళైతే పిల్లోళ్ళు వచ్చేసి ఇంకా ఈ మొజోటో వచ్చింది. తా నిదానంగా ఆశ తెలిసింది కదా వన్ అవర్ తాగుతుంది. ఆ పిల్ల వెళ్ళేసి మళ్ళీ వచ్చిందనమాట, మా అమ్మ ఇది వద్దనింది తీసి వేరేనా తీసుకుంటాను అనేసి అయితే. నాకు ముందే మొహమాటం, ఏదో మంచికి పోతే ఏదో అన్నారు కదా అప్పుడే అంటా ఉన్నాడు జై అయితే ఈ పిల్లకు హెల్ప్ చేసి కూడా ఉపయోగం లేదు చూడుమా అనేసి అయితే. ఇంకా మళ్ళీ అక్కనైతే కానీ అడిగిన అక్క చూడుక ఈ పిల్ల ఇట్లా చెప్తానంటే పర్లేదులేమా ఎక్స్చేంజ్ చేస్తావా వాళ్ళు అంతేలేమా అనేసి అయితే. తర్వాత ఎట్లా ఇంకా గిఫ్ట్ మళ్ళీ ఇచ్చేసి ఇంకా ఆ పిల్లకి నచ్చింది అయితే తీసుకునింది. మంచిగా పోతే మెడ దెబ్బలు తినడం అంటే ఇదే అనుకో, నిజంగా అక్కగా నీకుపోతే ఏం చేసి ఉండాలి నేను మళ్ళీ దాన్ని. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసినాము. ఇంక వచ్చే ముందు అయితే కానీ ఇంట్లో కొన్ని సామాన్లు అయిపోయింటే ఆర్డర్ పెట్టేస్తున్నాం, మళ్ళీ ఇంకా వెళ్ళలేని అనేసి అయితే కానీ. ఇవి బయట కన్నా ఏంటంటే జెప్టోలో కొంచెం సూపర్ సేవింగ్ పోయినప్పుడు ఆఫర్లో వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా చియా సీడ్స్ ఏంటంటే నాకు బయట ఉంటాయి కానీ నేను వెళ్ళినప్పుడు ఎందుకో నాకు మటుకు దొరకట్లే.
అందుకోసం అయితే ఇవి చియా సీడ్స్ ఉంటాయి కదా, ఇంకా అవి కొంచెం సోప్స్ అవి అయిపోయినాయి. ఇంకా అవైతే వీళ్ళకి ఆన్లైన్లో నచ్చినాయంట ఆఫ్లైన్ కన్నా అయితే కానీ. ఇంకా అందుకోసం అయితే కానీ ఇంకా అక్కడైతే తీసేసుకున్నారు. ఇంకా అవి పాస్తా వచ్చేసి ఇవి మైదా లేకుండా పాస్తా చేస్తారండి, వాటిలో అక్కడే దొరుకుతున్నాయి, బయట అయితే నాకు అంతగా కనిపించలేదు. అవైతే మామూలుగా పాస్తా అయితే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లోపల ఉడుకుతా అంట. ఇదైతే నేను ఉడకబెడితే కనీసం ఒక అర్ధగంట సేపు ఉడకనే అర్ధగంట పైనే పట్టుంటుంది అనుకో, అంతసేపు ఉడికింది నిజంగా. అసలు ఆ పాస్తా టేస్ట్ కూడా చాలా బాగుంది, మైదా అనేదే ఉండదంట, అన్నీ మిక్స్ చేసి ఉంటారు కదా అవన్నమాట. ఇంకా సోప్స్ అయితే మైసూర్ శాండల్లో ఇవి కావాలని పర్టికులర్గా ఇవే తెప్పించుకున్నారు. ఇంకా తర్వాత వచ్చిన తర్వాత సండేది కొంచెం చికెన్ ఉందన్నమాట, నేను ఫ్రైడ్ రైస్ చేద్దామని తీసి పెట్టేసిన ఫ్రిడ్జ్లో. వీళ్ళు వచ్చేసి ఇంకా స్టార్ట్ చేసిన, మేము ఏమన్నా చేసుకున్నామంటే సరే చేసుకోండిరా అన్న. ఇంకా చేసుకోండి అన్నానో లేదో ఇద్దరు చిరాకు దెబ్బలు పెట్టే చూసినారు కదా, యుద్ధం స్టార్ట్ చేసేసినారు అయితే వీళ్ళైతే. ఇంకా ఇద్దరు ఒకే దాంట్లో చేసుకోమంటే అట్లా ఒప్పుకోరు, నాది నాదే ఆశీది ఆశీదే అనేసి అయితే కానీ రైస్ ఉన్న ఇంట్లో కానీ రైసు ఎన్ని కావాలి ఎన్ని మేము ఎన్ని తింటామంటే ఒక చిన్న ఒక టీ గ్లాస్ నిండా వేసుకోండి రా అని అన్నా. ఇంకా ఆ టీ గ్లాసే ఎక్కువైపోయిందిరా అనిపించింది నాకైతే కానీ. ఇంకా ఒక్కొక్కరికి చిన్నపిల్లకాయలకి ఎట్లా తెలుస్తుంది కొలత అనేసి. ఇంకా ఇంకేడైతే రచ్చ అనమాట, నువ్వు వేయకాకు నేనే వేసుకుంటాను అనేసి అయితే. ఇంకేడేం చేసిన అంటే అల్లం పేస్ట్ ఆల్రెడీ ఉంది, వీళ్ళు అల్లం పే అల్లం ఏంటంటే నేను ఎప్పుడైనా టీ కోసం ఎత్తి పెడతాను కదా, ఇంట్లో ఉండే తిరగబాతుకునే తెల్లగడ్డలు అల్లం తీసేసి అల్లం పేస్ట్ చేసేసుకున్నారంట. కడిగినారమే అంటే కడిగినాం కానీ పైన తోలు తీయలేదు, ఎట్టమే తింటారంటే బాగానే ఉంటుంది పోమా అనేసి అయితే. ఇంకా ఇటు సైడ్ అయితే కానీ రైట్ సైడ్ జైదనమాట వెడల్పుగా అనేది, ఇటు సైడ్ ఆసీది. టేస్ట్ చూడు టేస్ట్ చూడు, నాకెందుకో భయంగా ఉన్నది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆసి అయితే కొంచెం సాల్ట్ తక్కువ వేసింది కానీ జైది అయితే కానీ టేస్ట్ అయితే సరిపోయింది. అది కూడా ఏంటంటే ఆసిది అది జస్ట్ ఎప్పుడైనా ఎగ్స్ అయ్యి ఏదన్నా ఏదైనా బాయిల్ ఎగ్స్ కానీ పొటాటోస్ కానీ బాయిల్ చేస్తానులా ఆ గిన్నె అనమాట, దాంట్లో మూత కూడా సరిగ్గా పట్టదు దానికైతే కానీ. ఇంకా చికెన్ అయితే జస్ట్ ఉడికింది కానీ ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అట్లా, ఇంకా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఉడకాలి అనిపించింది. జైతే జైదైతే కానీ సాఫ్ట్గా అయిపోయింది అనమాట. చాలాసేపు సిమ్లో పెట్టి అట్టే వదిలేసినాడు, ఆశ అయితే వెళ్ళడం చూసుకోవడం అనమాట. ఇంకా ఇంకా మాకైతే కావాలి కదా, ఇంకా ఇంక వచ్చిన అంటే టిఫిన్ కూడా అవి తినలా, ఇంకోళ్ళు వచ్చిన అంటే ఇది చేసుకోవడానికి ఇంకా అవి జ్యూస్లు అవి తాగేసి వచ్చినారు కదా, ఆ హడావిడిలో ఉన్నారనమాట. ఇంకా మా కోసం అయితే ఇంకా అదరా బదరా నేను అన్నం పెట్టేసి ఎగ్స్ ఉంటే కానీ ఇంకా ఎగ్ కర్రీ చేద్దామని చేసుకున్నా. ఇదే తినేసేద్దామ్మా చాలులే అని, మీరు అది తినండి రా స్వామి, మళ్ళీ పెట్టుకొని అయినా సాయంత్రం అయినా తినండి, నాకు వద్దు అన్నం చేసేసుకుంటాను చాలులే అనేసి చేసేసుకున్నా. అల్లం పేస్ట్ వేద్దామా వద్దా అనుకుంటామంటే ఆశ వేసి ఎందుకు పాడే నువ్వు జస్ట్ పీల్ చేయలే అంతే కదా, కానీ పాడైద్దులే కానీ అనేసింది. సరే ఒక రవ్వ ఒక కాలు టీ స్పూన్ అట్లా ఎంత ఉన్నింది అది కూడా వేసేసి ఇంకా వేసేసిన. ఇంకా బోకుల్లో కడిగేస్తే ఆడిపోతుంది, మళ్ళీ పాడేసినా బాగుంటుంది కదా అని. ఎగ్ కర్రీలో ఎప్పుడైనా ఏంటంటే మొత్తం ఎగ్స్ కాకుండా వెజిటేబుల్స్ ఉంటే క్యారెట్ కానీ ఇవి క్యాప్సికమ్ కానీ అన్నీ వేస్తా ఉంటే ఈసారి క్యారెట్ అయితే మిస్ అయిపోయింది. క్యాప్సికమ్ అవి వేసేసిన. క్యాప్సికమ్ ఎగ్ కర్రీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకేలాగా కాకుండా పులుసులో ఉత్త ఎర్ర ఎగ్గు టమోటా ఎర్రగడ్డలు ఉంటే ఏం బాగుంటుంది. ఇంక అందుకోసం అయితే కానీ ఇట్లా క్యారెట్ కానీ క్యాప్సికమ్ కానీ మునక్కాయలు కానీ అట్లాంటి వెజిటేబుల్స్ కానీ యాడ్ చేసుకుంటే కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా గొడవ పడతా ఉన్నారు, తినేసి మళ్ళీ చేసుకోవచ్చు. తిన్నామంటే కానీ ఒళ్ళు టైర్డ్ అయిపోతుంది, మళ్ళీ ఇంక అస్సలు తినాలనిపించ చేయాలనిపించదు అనమాట అసలు పని అయితే. ఇంక అందుకోసం అయితే హైదరాబాద్ పని చేసేసుకునే కావాలంటే మళ్ళీ అయితే తినేసేయచ్చు. ఎగ్ కర్రీ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఇంకా నాకు మా ఆయనకి ఇంకా చేసేసిన ఇంకా మధ్యాహ్నానికి మిగిలితే కానీ ఎగ్స్ వేసినా కదా ఎక్స్ట్రా అయితే ఇంకా పిల్లలకి ఈవినింగ్ టిఫిన్ లేకైనా పనికొస్తుంది. మళ్ళీ పొయ్యి కాడ నిలబడుకోవాలంటే చెమటలు చూసినారు కదా, చెమటలు అయితే కారుతా ఉన్నాయి అసలు. ఇంకా అట్లా ఉన్నది పరిస్థితి అయితే కానీ ఇంకా ఇంకా అయిపోయి ఇంకా మా ఆయన వచ్చేదానికి ఇంకా అయిపోయింది. ఇంక వస్తానే మా ఆయనకైతే పెట్టేస్తున్నా, ఇంకా ఆకలేస్తూ ఉంటుంది ఏమో అనేసి అయితే ఇంకా ఆయనకైతే పెట్టేసి ఇంకా ఆయన వస్తూ ఉన్నప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు కదా. ఈసారి పనసకాయ అయితే తెచ్చున్నారు, సీజన్ కదా. ఇవైతే ఏంటంటే ఇవి పనస తొలల కన్నా ఈనెలు ఉంటాయి కదా, ఈనెలే ఉన్నాయి, కవర్ నిండా ఉన్నది పనసకాయ. కానీ వచ్చింది అయితే ఇరవై తొలలు ఏమో వచ్చి ఉంటాయి మహా అంటే గట్టిగా అంతే, అంతకన్నా ఎక్కువ అయితే రాలా. గింజలు అంతకు ముందుటి గింజలు ఉంటే ఆ గింజలో నెయ్యి కూడా ఒలిచి పెట్టేసిన, ఉడకబెట్టి పెట్టేస్తే పోతుంది పిల్లలకి అనేసి అయితే. అంతా ఇంట్లో మా ఆయన అయితే అంత పెద్దగా ఉన్నిందే ఇదేనా అనేసి అయితే ఇదంతా చూపించిన, చూడు ఎట్లున్నాయో అసలు తొనలే లేవు అంతా ఈనెలు కానీ, కానీ టేస్ట్ అయితే పర్లేదు అబ్బా బాగానే ఉన్నింది. ఇంకా ఇవైతే ఎనువులు ఉంటే మా ఊర్లో ఎనువులకు కానీ ఆవులకు కానీ వేస్తే బాగా తృప్తిగా తినేటివి అనమాట. ఈడేమున్నా కూడా కుప్పలా పారేయాల్సిందే. ఇంక వీళ్ళు ఇంకా అన్నం తినేసి పడుకున్నారు కొద్దిసేపు, ఇంకా పార్క్లో ఫుల్గా ఆడినారు కదా పడుకున్నారు. పాపము ఏసీ అయితే ఎందుకో కూలింగ్ అయితే రావట్లే, పని చేయట్లే. టెక్నీషియన్స్ పిలిచినా కానీ వాళ్ళు ఫస్ట్ ఇది క్లీన్ చేయమన్నారు. వాళ్ళు ఏంటంటే వాటర్లో అట్లా జస్ట్ పెట్టి ఎత్తమన్నారు, కానీ నేను సాఫ్ట్గా ఉంటుంది కదా బ్రష్, అందుకోసం అయితే ఆ బ్రష్లో బ్రష్తో లైట్గా అట్లా తీసేసి మళ్ళీ క్లీన్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది కదా. ఎంత ఉన్నదో అసలు చూ పెట్టేటప్పుడు వన్ మంత్ అయింది అనుకుంటా అది పెట్టంతే, వన్ మంత్ కల్లా ఫుల్గా అయిపోయింది అసలు. మా ఆయన దీనివల్లే దీనివల్ల అంటాను, దీనివల్ల అయితే అంత ప్రాబ్లం లేదు, ఏదో ఒకటి వచ్చి చూడాల్సిందే అనేసి అయితే ఇంకా లాస్ట్కి వచ్చి చూస్తే ఏదో పైన కంప్రెసర్ ఏదో జస్ట్ మనకు అంత తెలియని కూడా తెలియదు, అదేదో పోయిందంట. ఇంకా అది వచ్చి బిగించినాకైతే లేదు. ఇంకా దానికోసం అయితే ఎన్నెన్ని ప్రయోగాలు చేసినారో, అది పోయిందా ఇది అన్నీ చెక్ చేసి చెక్ చేసి అయితే కానీ ఒక వారం రోజులైతే ఏసీతో వాడనే లేదనమాట. ఇంకా సరే నాకైతే ఇంకా ముందే అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఇంకా పోనీలే పిల్లలు కూడా ఏంటంటే ఏదైనా అలవాటు ఉంటేనే కదా, ఇంకా అలవాటు లేకపోతే ఇంకా ఫస్ట్లో అలవాటు లేదు, మళ్ళీ అలవాటు చేసుకున్నారు. ఇప్పుడు సరే పోయిందనేటట్టయితే ఇంకా వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ఇంకా నాలుగు రోజులు ఉన్న తర్వాత వాళ్ళ నాన్న ఇంకా స్టార్ట్ చేసినారు, కానీ నాన్న చెప్పు రిపేర్ చేయించు అనేసి అయితే. రిపేర్ అంతా ఏం కాదు, కొత్తదే కాబట్టి జస్ట్ వాళ్ళు వచ్చేసి వాళ్ళే సర్వీస్ చేసేసి పోయినారనమాట. ఇంకా ఎండలకు ఏడ పాపం అదిగాక దోమలు దోమలు లేకపోతే ఎంత ఎండ ఉన్నా కూడా నేను వేసేదాన్ని కాదు, కానీ దోమలకు తట్టుకోలేక పాపం జైకి ఏమైనా దోమలు కరిచినాయంటే ఇంక మళ్ళీ అసలు తట్టుకోనే తట్టుకోలేము. ఇంకా ఇంకా మా ఆయనకైతే చూపిస్తున్నా, చూసుకో ఒకసారి వాటర్లో పెడతా అంటే వాటర్లో ఇప్పుడు ఎందుకులే నెక్స్ట్ టైం చూడొచ్చు అనేసి ఇంకా మా ఆయన దాన్ని ఇంకా పెట్టేస్తా అన్నాడు, కరెక్ట్గా పెట్టేసి అనేసి. ఇంకా ఆడొక గొడవ, జై ఎట్ట పెట్టాలని మా ఆయన ఎట్ట పెట్టాలని, ఎప్పుడూ ఏదో ఒకటి వాళ్ళిద్దరికి నడుస్తూనే ఉంటుంది అనమాట. ఆశ ఏదైనా చెప్తే సైలెంట్గా ఉంటుంది, ఆ పిల్ల ఏదైనా చెప్తే ఇంకా వాళ్ళ నాన్న సైలెంట్గా ఉంటాడు. వీళ్ళిద్దరూ ఉన్నారే నాన్న కొడుకులు, వాళ్ళ ఆయన చెప్పింది వాడు జై వినడు, జై చెప్పింది మా ఆయన వినడు అనమాట. నీకు తెలియదులే నీకు తెలియదులే అనేసి అయితే ఇంకా లాస్ట్కి అయితే పెట్టినారు. కానీ పెట్టేటప్పుడు ఎంత ఆనందం వెళ్ళిపో, ఇంకా కూలింగ్ వస్తుంది అనేసి ఫ్యాన్ తిరుగుతుంది కానీ కూలింగ్ రావట్లే, కానీ రావట్లే రాలేదన్నమాట పెట్టిన తర్వాత కూడా. ఇంకా ఇంకా అవ్వదులేరా స్వామి అనేసి ఇంకా వాళ్ళకు ఇంకా కంపల్సరీ రావాలి అనేసి ఇంకా ఫోన్ చేసేస్తున్నారు. ఇంక వాళ్ళు వస్తామన్నారు, ఇంకా వాళ్ళు పలానా టైం అని చెప్పున్నారు. వచ్చిన తర్వాత జస్ట్ ఎంతసేపు ఒక పది నిమిషాలు కూడా లేదనమాట, పై పై ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసినారు. ఇంకా తర్వాత ఇంక అంతే. ఇంక ఈ లోపల ఏమన్నా చేద్దాము ఈవినింగ్ అనేసి ఇంట్లో బొరుగులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా బొరుగులు అయితే ఇంకా తిరగబోసేద్దాం ఉప్పు కారం వేసేసి అనేసి. ఇంకా మామూలుగా తెలిసిందే కదా, ఆయిల్ వేసి తెల్లగడ్డలు వేస్తే దీంట్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తెల్లగడ్డలు, కరింపాకు, ఇంకా ఒటిమిరకాయలు, కొంచెం శనగకేపులు మా ఆయన కోసం అయితే ఎక్కువ వేసేస్తాం. మా ఆయన తప్ప పిల్లోళ్ళు అయితే ఇంకా అన్నీ తీసి పక్కన పెట్టేస్తారు. వీళ్ళు పిల్లోళ్ళు అయితే మిక్చర్లో వచ్చినా ఇట్లా బొరుగుల్లో ఏది వచ్చినా కూడా శనగకేపులు తినరు అనమాట. పులిహోరలో వచ్చినా పక్కన పెట్టేస్తారు. ఇంకా తర్వాత ఇంకొంచెం పసుపు అయితే ఎక్కువ వేసుకోవాలి, కలర్ కావాలంటే పసుపు, తగినంత కారం, తగినంత అయితే మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం సాల్ట్ వేసేసుకొని వేసుకొని ఇవంతా కొంచెం కలబెట్టేసుకొని ఇంక తర్వాత ఆఫ్ చేసేసుకుంటానే ఇంకా బొరుగులు అయితే వేసేసుకుంటా ఉన్నా. ఆన్ చేసినప్పుడు బొరుగులు వేస్తే ఏంటంటే నాకు ఎందుకో ఒకసారి వేస్తే మెత్తగా పోయినాయి అనమాట. పైన ఈ మిక్చర్ అనేసి మన ఇష్టం అనమాట, ఉన్నా కాబట్టి వేసేసిన. ఎత్తి పెట్టుకుంటే వన్ వీక్ అయినా బాగుంటాయి బొరుగులు. సబ్స్క్రైబ్.